బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గంలో శ్రీ వెంకటేశ్వర డిగ్రీ కళాశాలలో నిర్వహించిన జాబ్ మేళాలో విద్యార్థులకు మంచి అవకాశాలు లభించాయి. మొత్తం 500 మందికి పైగా విద్యార్థులు పాల్గొనగా 100 మందికి పైగా ఎంపికయ్యారు. అందులో 86 మంది శ్రీ వెంకటేశ్వర డిగ్రీ కళాశాల విద్యార్థులు ఉండటం విశేషం. ఎంపికైన వారిని కళాశాల secretary KVRN Narasimharao, chairman Mallipudi Vijayalakshmi, principal K Manohar తదితరులు అభినందించారు. వివిధ కంపెనీలు విద్యార్థులను ఎంపిక చేసినట్లు వికాస్ అండ్ మైగ్రేషన్ గ్రూప్ తెలిపింది.
నేను అమలాపురం నుంచి వచ్చాను. ఈ రోజు అమలాపురంలో శ్రీ వెంకటేశ్వర కాలేజ్ లో కండక్ట్ చేసిన జాబ్ మేళాకి నేను నా ఫ్రెండ్స్ తో పాటు అటెండ్ అయ్యాను. ఈ జాబ్ మేళాలో చాలా మంచి కంపెనీస్ హైరింగ్ వచ్చాయి. నేను ఎన్ఎస్ ఇన్స్ట్రుమెంట్స్ అనే కంపెనీకి సెలెక్ట్ అయ్యాను. ఎన్ఎస్ ఇన్స్ట్రుమెంట్స్ ప్రొవైడ్ చేసిన శాలరీ 16,500. అండ్ గవర్నమెంట్ ఇలాంటి జాబ్ మేళాస్ ఇంకా మెగా జాబ్ మేళాస్ కండక్ట్ చేయడం వల్ల చాలా మంది ఎడ్యుకేటెడ్ అలా జాబ్ చేయకుండా ఉండిపోతున్నారు. వాళ్ళందరికీ వాళ్ళ స్కిల్ యూటిలైజ్ చేసుకోవడానికి ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. ఇలా జాబ్ మేళా కండక్ట్ చేసిన గవర్నమెంట్ కి, ఈ శ్రీ వెంకటేశ్వర కాలేజ్ కి నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you.